team india finals కు పోయింది. australia ను దెబ్బకు దెబ్బ తీసినాం అన్నట్టు అనిపిస్తున్నది నాకైతే. వాళ్ళు మనల్ని మన దేశంలోనే మన స్టేడియంలో ఫైనల్స్ లో ఓడించారు కానీ ఓకే, మనం వాళ్ళని దుబాయ్ లో semi final నుండి ఇంటికి పంపిస్తున్నాం. అది కొంచెం సాటిస్ఫాక్షన్ అనుకోవచ్చు. ఇక మనం ఈ మ్యాచ్ విషయానికి వస్తే టీం మొత్తం సమిష్టిగా రాణించింది అని నేను చెప్తా. ఎందుకంటే ఫస్ట్ బౌలింగ్ లా, ఆ తర్వాత బ్యాటింగ్ లో అందరు కలిసి రాణించారు. కాకపోతే బ్యాటింగ్ లో వాళ్ళు ఇచ్చిన టూ సిక్స్టీ ఫైవ్ టార్గెట్ ను చేజ్ చేయడంలో మెయిన్ కీ రోల్ పోషించింది అయితే Virat Kohli, అట్నే shreyas Iyer. Virat Kohli గురించి మనకు తెలిసిందే, మనోడిని చేజ్ మాస్టర్ అంటారు అన్నట్టే మనోడు ఈ మ్యాచ్ లో కూడా చేజ్ చేసి team india ని గెలిపించిండు. కాకపోతే ఈ ఒక్క మ్యాచ్ లోనే కాదు, అసలు ఈ champions trophy మొదలైనప్పటి నుండి shreyas Iyer గురించి ఎవ్వరు మాట్లాడట్లేదు. బంగ్లాదేశ్ తోటి స్టార్ట్ అయిన ఫస్ట్ మ్యాచ్ నుండి కనుక చూసుకుంటే అందులో ఫార్టీ ప్లస్ స్కోర్ చేసిండు. ఆ తర్వాత పాకిస్తాన్ పైన హాఫ్ సెంచరీ కొట్టిండు. అట్నే మళ్ళీ న్యూజిలాండ్ పైన గెలవనికి మనోడే కీ రోల్ పోషించిండు, సెవెంటీ ప్లస్ రన్స్ కొట్టి. ఈ రోజు కూడా మళ్ళీ ఈ మ్యాచ్ లో ఫార్టీ ప్లస్ రన్స్ చేసిండు అన్నమాట. Virat Kohli తోటి కలిసి రెండు వికెట్లు పడ్డ తర్వాత Virat Kohli తోటి కలిసి మూడో వికెట్ పడకుండా సింగిల్ సింగిల్స్ తీస్తూ తన నేచురల్ గేమ్ కు విరుద్ధంగా ఆడి కూడా team india గెలవడంలో కీ రోల్ పోషించిండు అన్నమాట. కాకపోతే shreyas Iyer గురించి ఎవరు మాట్లాడట్లేదు. ఈ రోజు నేను ఒకటి పక్కా గమనించింది ఏంటంటే హర్ష భోగ్లే. హర్ష భోగ్లే మ్యాచ్ అయిపోయిన తర్వాత మెయిన్ గా Rohit Sharma తోటి మాట్లాడుకుంటా మన బ్యాటర్లు అందరు ఫుల్ ఫామ్ లో ఉన్నారని అందరి పేర్లు చెప్పిండు. kl Rahul పేరు చెప్పిండు, హార్దిక్ పాండ్యా పేరు కూడా చెప్పిండు. కాకపోతే అందులో shreyas Iyer పేరు చెప్పలేదు. మరి ఎందుకు ఇట్లా ఇది కావాలని అవుతున్నా లేదంటే అనుకోకుండా అవుతున్నా తెలియదు, కానీ shreyas Iyer పేరు అయితే అందరు మర్చిపోతున్నారు. మరి అట్లా ఎందుకు మర్చిపోతున్నారు అనేది తెలియదు. అక్కడ కెప్టెన్ కూడా మర్చిపోయిండు. బ్యాటర్లు అందరి పేరు చెప్పిన తర్వాత shreyas Iyer పేరు చెప్పకపోతే కెప్టెన్ అని అనాలి కదా, shreyas Iyer కూడా మంచి ఫామ్ లో ఉన్నాడని. Rohit Sharma కూడా shreyas Iyer పేరు అనేది మర్చిపోయిండు అన్నమాట. ఇట్లా అయ్యర్ గురించి మర్చిపోవడం ఒక రకంగా చిన్న వెల్త్ అనిపించినా కూడా ఇది ఇంకో రకంగా ప్లస్ అవుతుంది. అదేంటంటే అయ్యర్ పేరు ఎక్కువ బయటికి రాకపోతే మనోని పైన మిగిలిన టీంలు అంతా ఫోకస్ చెయ్యని నేను అనుకుంటాను. మెయిన్ గా Virat Kohli పైన ఇప్పుడు అన్ని టీంలు ఫోకస్ చేస్తున్నాయి. ఎందుకంటే one day cricket Virat Kohli format కాబట్టి తన ఫార్మాట్ కు దగ్గరలోనే Virat Kohli సూపర్ ఆడుతున్నాడు ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో. పాకిస్తాన్ పైన సెంచరీ, ఈ రోజు కూడా జస్ట్ సెంచరీ మిస్. అసలు ఈ రోజు కూడా సెంచరీ అయ్యి యాభై రెండవ వన్డే సెంచరీ అవుతుంది అనుకున్నా. కాకపోతే లాస్ట్ మూమెంట్ లో ఇక గేమ్ దగ్గరకు వచ్చిందన్న ఉద్దేశంలో ఫాస్ట్ గా ముగించాలని షాట్ ఆడబోయి క్యాచ్ ఇచ్చి అవుట్ అయిండు. అయితే కోహ్లీ ఆడిన ఒక్క షాట్ తోటి అందరికి చూపించేసిండు అన్నమాట. నాకు మైల్ స్టోన్స్ ఇంపార్టెంట్ కాదు, నాకు సెంచరీలు ఇంపార్టెంట్ కాదు, team india గెలవడం ఇంపార్టెంట్, టీం గెలవడం ఇంపార్టెంట్ అనేది ఆ ఒక్క షాట్ తోటి అందరికి ఫిక్స్ చేసేసిండు మైండ్లలో. ఎందుకంటే శుభ్మన్ గిల్ అవుట్ అయిన తర్వాత గ్రౌండ్ లోకి వచ్చిన కోహ్లీ ఫస్ట్ నుండి అసలు సింగిల్సే, మొత్తం సింగిల్సే, నాకు బౌండరీలు అద్దన్నట్టు హాఫ్ సెంచరీ చేస్తే అందులో జస్ట్ నాలుగు నాలుగు ఫోర్లు ఉన్నాయి, మిగిలిన అన్ని సింగిల్సే. ఆ సింగిల్ సింగిల్స్ లలోనే సూపర్ రికార్డులు కూడా బ్రేక్ చేసేసిండు అసలు ఈ రోజు. వన్డే క్రికెట్ లో ఇప్పటి వరకు Virat Kohli పద్నాలుగు వేల కంటే ఎక్కువ రన్స్ చేసిండు కదా, అందులో ఆల్మోస్ట్ ఐదు వేల తొమ్మిది వందల రన్స్ సింగిల్స్ తోటే వచ్చినాయి. నాకు తెలిసి చాలా మంది క్రికెటర్లు వాళ్ళ హోల్ కెరియర్ లో ఇన్ని రన్స్ కూడా కొట్టిండ్రు Virat Kohli తీసిన సింగిల్స్ అన్ని, అదొకటి మనం చెప్పుకోవచ్చు. అట్నే Virat Kohli మ్యాచ్ లో చేసిన రన్స్ తోటి ఐసీసీ నాకౌట్ మ్యాచ్లలో వెయ్యి కంటే ఎక్కువ రన్స్ చేసిన వన్ అండ్ ఓన్లీ క్రికెటర్ అయిపోయిండు. ఈ రోజు చేసిన ఈ రన్స్ తోటి Virat Kohli యొక్క ఐసీసీ నాకౌట్ రన్స్ అనేటివి వెయ్యి ఇరవై మూడుకు చేరుకున్నాయి అన్నమాట. రెండు వేల పద్నాలుగు T twenty world cup semis లో డెబ్బై రెండు, ఫైనల్స్ లో డెబ్బై ఏడు, పదహారు T twenty world cup semis లో ఎనభై తొమ్మిది, రెండు వేల పదిహేడు champions trophy సెమీస్ లో తొంభై ఆరు, అట్నే మళ్ళీ రెండు వేల ఇరవై రెండు T twenty world cup semis లోనేమో యాభై, ఓడిఐ వరల్డ్ కప్ సెమీస్ లో అంటే మన రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఓడిఐ వరల్డ్ కప్ సెమీస్ లో నూట పదిహేడు, ఆ final లో యాభై నాలుగు, మళ్ళా మొన్న మనం గెలిచిన రెండు వేల ఇరవై నాలుగు T twenty world cup final లో డెబ్బై ఆరు, ఈ రోజు ఈ సెమీస్ లో ఎనభై నాలుగు. మొత్తం నాకౌట్స్ అంటేనే Virat Kohli పెద్ద మ్యాచ్లలో Virat Kohli ఖచ్చితంగా పర్ఫార్మెన్స్ చేస్తాడు. మరి ఇక నెక్స్ట్ ఈ champions trophy final ఎట్లా ఆడతాడు అనేది చూడాలి. ఈ రన్స్ మాత్రమే కాకుండా ఐసీసీ ఈవెంట్స్ లలో ఎక్కువ ఫిఫ్టీ ప్లస్ స్కోర్స్ చేసింది కూడా Virat Kohli. ఈ రోజు చేసిన ఫిఫ్టీ తోటి సచిన్ టెండూల్కర్ రికార్డ్ ను బ్రేక్ చేసేసిండు అన్నమాట. సచిన్ టెండూల్కర్ ఐసీసీ ఈవెంట్లలో twenty three fifty plus scores చేస్తే ఈ రోజు చేసిన ఎనభై ప్లస్ రన్స్ తోటి Virat Kohli ఇరవై నాలుగు ఫిఫ్టీ ప్లస్ స్కోర్స్ చేసిండు అన్నమాట ఐసీసీ ఈవెంట్లలో. అదే విధంగా మెయిన్ గా ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా తరపున హైయెస్ట్ రన్స్ చేసింది కూడా Virat Kohli నే. ఇన్ని రోజులు ఈ రికార్డు ధావన్ పేరిట ఉంటుండే. ధావన్ మొత్తం పది ఇన్నింగ్స్ లలో ఏడు వందల ఒక్క రన్స్ కొట్టిండు. కాకపోతే Virat Kohli ఈ రోజు చేసిన రన్స్ తోటి మొత్తం ఏడు వందల నలభై ఆరు రన్స్ చేసిండు అన్నమాట. కాకపోతే పదహారు ఇన్నింగ్స్ లలో ఈ రన్స్ కొట్టిండు. ఎంతైనా ధావన్ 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 కు పోటీ ఎవరు ఉండరు ఐసీసీ ఈవెంట్లలో. కాకపోతే మళ్ళీ కోహ్లీ రికార్డులను ఎవరైనా బ్రేక్ చేస్తారా అంటే చెప్పడం కష్టమే. ఎందుకంటే ఐసీసీ ఈవెంట్లలో అందులోనూ మెయిన్ గా నాకౌట్ మ్యాచ్లలో కోహ్లీ లాగా కన్సిస్టెంట్ చూపించే ప్లేయర్లు చాలా తక్కువ మంది. Gill next Kohli, Gill next Kohli అంటున్నారు కానీ గిల్లుని కనుక మనం చూసుకున్నట్లయితే మనోడు team india లోకి వచ్చిన తర్వాత ఐసీసీ ఈవెంట్లలో నార్మల్ మ్యాచ్లలో ఆడతాను కావచ్చు, కానీ నాకౌట్స్ మ్యాచ్లలో ఒక్కదానిలో కూడా పర్ఫార్మెన్స్ చేయట్లేదు. ఈ రోజు కూడా అట్నే పెద్దగా ఏం ఆడలేదు, జస్ట్ ఎనిమిది రన్స్ కొట్టిండు. మరి ఫైనల్స్ లో నన్ను ఏమన్నా రన్స్ కొడతాడో చూడాలి. ఇక ఫ్యూచర్ లో కోహ్లీ తర్వాత గిల్లే అంటున్నారు కాబట్టి గిల్లు స్టెప్ అప్ కావాలి. అది కూడా మెయిన్ గా నాకౌట్ మ్యాచ్లలో స్టెప్ అప్ కావాలంటే దానికి మంచి ఛాన్స్ ఉన్నది ఇప్పుడు ఈ final లో ఆడడానికి. ఏదేమైనా కూడా ఈ సెమీస్ లో గెలవడానికి Virat Kohli అట్నే shreyas Iyer యొక్క పార్ట్నర్షిప్, వాళ్ళిద్దరు వికెట్లు ఇవ్వకుండా బాల్స్ డాట్ కానియకుండా సింగిల్ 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 తీసి ఆడిర్రు. మ్యాచ్ లో ఒకనొక టైంలో లాస్ట్ ట్వంటీ ఫైవ్ బాల్స్ లల్లా ట్వంటీ త్రీ సింగిల్స్ తీసిర్రు, రెండే రెండు డాట్లు. ఇట్లా ఆడడం వలన australia పైన ఎక్కువ ప్రెజర్ అనేది పడింది. డాట్ బాల్స్ రాకపోవడం తోటి వాళ్ళు ఆడినప్పుడు బౌండరీలు పోయినా కానీ డాట్ బాల్స్ ఎక్కువ వచ్చినాయి మన పైన. కాకపోతే మనోళ్ళు బౌండరీలు కొట్టలేదు, అట్నే డాట్ బాల్స్ ఇవ్వలేదు. అది వాళ్ళకి పెద్ద ప్రెజర్ అని నేను అనుకుంటున్నా. అయితే ఈ మ్యాచ్ విషయంలో మీరేమనుకుంటారు? ఈ మ్యాచ్ గెలవడంలో కోహ్లీ shreyas Iyer యొక్క పార్ట్నర్షిప్ కీ రోలా, లేదంటే ఇంకా వేరే ఏదైనా కీ రోల్ పోషించిందని మీరు అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. అట్నే నేను ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో డైరెక్ట్ మాట్లాడడానికి ఈ ఐపీఎల్ నుండే లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.